కానీ చెప్పుకో చెప్పుకో. నేను
మీకంటే ఎట్టా పని లేదు, కనీసం మమ్మల్ని ఇంట్లో పని చేసుకునివ్వండి. ఇల్లు అదిరిపోయేలా ఇల్లేంటి, చెవులు పగిలిపోయేలా గోళ్ళేంటి?
ఇదో చూడు, ఈ ఐదు మందిలో పిల్లాన్ని కొట్టిన చెడ్డ పేరు నాకొద్దు బా.
నాది కూడా సేమ్ ఫీలింగ్ సేమ్ డైలాగ్.
దీని అమ్మ. కానీ నువ్వు ఉంగురా.
చూడ్డానికి ఎలా ఉందో తెలుసా? పరంబోకలంతా ఒకసారి చేరి మాకు పని లేదు అని మీకు మీరే చెప్పుకున్నట్టుంది.
ఏంది మా నువ్వు నా ఫ్రెండ్స్ ముందు నన్ను అవమానిస్తాను?
ఆ గొప్ప ఫ్రెండ్స్ లే, పావులాగా పనికిరారు.
ఒక్క సెకండ్ రా, ఇద్దరు అంతు తెలుసు.
ఒకటి అయిపోయింది మామ. అబ్బా
ఎందుకు కొడుతున్నావు? ఏదైనా ఉంటే నన్ను చూసుకో.
ఏమైందిరా?
కెమెరా యాప్ చూడు తెలుస్తుంది.
మీ ఇద్దరికి ఇదే నా లాస్ట్ వార్నింగ్. కావాలంటే ఇంట్లో పిలిచి కొట్టండి, అంతేగాని నలుగురిలో అవమానించకండి. ఇదో ఇంట్లోకి వచ్చినా కదా అంగ కొట్టు అయితే, కానీ కనీసం మిమ్మల్ని కొట్టినట్టన్నా అరసండి మా, లేదంటే నన్ను కొట్టినా అనుకుంటారు నా ఫ్రెండ్స్.
అరే, ఎందుకురా అమ్మాయిని కొడతావు?
Please subscribe and follow.